ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఋష్యశృంగుని చరిత్ర అంతిమ భాగము కొనసాగింపు. ముహూర్తకాలం తరువాత విభాండకుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఋష్యశృంగుడు ఒంటరిగా దేనినో ధ్యానిస్తూ ఉన్నట్లు అతడు గమనించాడు. అతని మానసిక స్థితిలో అన్ని విధాలా మార్పు కనిపిస్తుంది. పైకి చూస్తూ మాటిమాటికి నిట్టూర్పులు విడుస్తున్నాడు. అతని దైన్యాన్ని గమనించి విభాండకుడు, నాయనా, సాయంకాలం అగ్నిహోత్రానికి నీవు ఎందుకు సమిధలు సిద్ధం చేయలేదు? ఏమి ఈరోజు అగ్నిహోత్రం చేయవా? నీవు రోజులా శాంతంగా లేవు. ఏదో పెద్ద చింతతో అన్యమనస్కంగా దీనుడివిగా ఉన్నట్లు కనిపిస్తున్నావు. చెప్పు, ఈరోజు ఎవరైనా ఇక్కడికి వచ్చారా అని ఋష్యశృంగుని విభాండకుడు అడిగాడు. ఋష్యశృంగుడు, తండ్రి, ఈ ఆశ్రమానికి జటాధారి అయిన బ్రహ్మచారి ఒకడు వచ్చాడు. బంగారపు మేనిఛాయతో పద్మాల వలె విశాలమైన కన్నులతో ఉన్నాడు. అతడు చాలా రూపవంతుడు, తెల్లగా సూర్యుని వలె ప్రకాశిస్తున్నాడు. అతని శిరస్సుపై సువాసనలు వెదజల్లే పొడవైన నల్లని జటలున్నాయి. అందమైన తాళ్లతో వాటిని కట్టుకున్నాడు. ఆకాశంలో మెరిసే మెరుపుల వంటి బంగారు ఆభరణాలు అతని మెడలో మెరుస్తూ ఉన్నాయి. అతని మెడ కింద రెండు మాంసపిండాలున్నాయి. అవి రోమాలు లేకుండా చాలా మనోహరంగా ఉన్నాయి. అతడు నడిచేటప్పుడు కాళ్ల నుండి అద్భుతమైన ఝంకారం వస్తోంది. నా చేతికి రుద్రాక్షమాల ఉన్నట్లే అతని రెండు చేతులకు ఝంకారం చేసే బంగారు గొలుసులు ఉన్నాయి. అతని ముఖం కూడా విచిత్రంగా చూడచక్కగా ఉంది. అతని మాటలు వింటుంటే మనస్సు ఆనందతరంగితమైంది. అతని కోకిల వంటి మాటలు చాలా మధురంగా ఉన్నాయి. అవి వింటూ ఉంటే నా గుండె ఎందుకో జల్లుమంటోంది. అతడు మునికుమారుడేమిటి, దేవపుత్రునిలా ఉన్నాడు. అతనిని చూడగానే నా మనస్సులో చాలా ప్రేమ, ఆసక్తి కలిగాయి. నాకు కొత్త కొత్త పళ్ళు ఇచ్చాడు. నేను ఇంతవరకు తిన్న పళ్లలో అటువంటి రసం లేదు, అటువంటి తొక్క, అటువంటి గుజ్జు కూడా వాటిలో లేదు.
ఆ రూపసేన మునికుమారుడు అతి రుచికరమైన పానీయాన్ని తాగటానికి ఇచ్చాడు. అది తాగగానే నాకు చాలా ఆనందం కలిగింది. ఈ భూమి అంతా తిరుగుతున్నట్లు అనిపించింది. అతని వస్త్రాల మీద విచిత్రమైన చాలా పరిమళం కలిగిన పూలు గుచ్చబడి ఉన్నాయి. అవన్నీ విసిరేసి ఆ తాపసకుమారుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోగానే నేను అన్యమనస్కుడనైపోయాను. నా శరీరం దహించుకపోతున్నట్లున్నది. తొందరగా అతని దగ్గరకు వెళ్ళాలని, అతనిని ఇక్కడకు తీసుకువచ్చి ఎప్పుడూ అతనితోనే ఉండాలని అనిపిస్తోంది అని జరిగిందంతా తండ్రికి కుమారుడు చెప్పాడు. అప్పుడు విభాండకుడు, నాయనా, వాళ్ళు రాక్షసులు. వారిలాగే విచిత్రమైన చక్కని రూపాలతో తిరుగుతారు. వారు పరాక్రమవంతులు. పైగా అందమైన రూపాలు ధరించి తపస్సుకు విఘ్నాలు కలిగించాలని చూస్తారు. జితేంద్రియుడైన ముని ఉత్తమలోకాలు పొందాలంటే వీరితో చెలిమి చేయకూడదు. వారు పాపాత్ములు. తాపసులకు విఘ్నాలు కలిగించి ఆనందిస్తూ ఉంటారు. తాపసులు వారిని కన్నెత్తి కూడా చూడకూడదు. నాయనా, నీవు చెప్పిన రుచికరమైన పానీయాలను దుష్టులు తాగుతారు. పైగా వారే రకరకాల పూలమాలలు ధరిస్తారు. ఈ వస్తువులు మునులకు పనికిరావు. వాళ్ళు రాక్షసులని చెప్పి విభాండకముని తన కొడుకును వారించాడు. స్వయంగా తాను ఆ వేశ్య గురించి వెతకటం మొదలుపెట్టాడు విభాండకుడు. 3 రోజులైనా జాడ తెలియకపోవటంతో ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. తర్వాత ఫలాలు తేవటానికి విభాండకముని మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు ఆ వేశ్య మళ్ళీ ఋష్యశృంగుని వలలో వేసుకోవటానికి వచ్చింది. ఆమెను చూస్తూనే ఋష్యశృంగుడు చాలా ఆనందంగా హడావిడిగా ఆమె దగ్గరకు పరిగెత్తుకొని వచ్చి, మా తండ్రి గారు రాకముందే మనం మీ ఆశ్రమానికి వెళ్ళిపోదాం అన్నాడు. రాజా, ఈ కుయుక్తితో విభాండకముని యొక్క ఒకే ఒక్క కుమారుని ఆ తల్లి కూతుళ్ళైన వేశ్యలిద్దరూ నావను ఎక్కించి దానికి లంగరెత్తి అతనిని రకరకాలుగా ఆనందింపజేస్తూ అంగరాజు లోమపాదుని వద్దకు తీసుకుని వచ్చారు. అంగరాజు అతనిని అంతఃపురంలోనికి తీసుకువెళ్ళాడు. ఇంతలోనే అకస్మాత్తుగా వాన కురిసి అన్ని చోట్ల నీళ్లు నిండిపోయాయి. ఇలా తన మనోరథం తీరటంతో అంగరాజు అతనికి తన కూతురు శాంతాదేవినిచ్చి ఋష్యశృంగునితో వివాహం చేశాడు. ఇక్కడ విభాండకముని ఆశ్రమానికి తిరిగి వచ్చి ఎంత వెతికినా తన కొడుకు కనపడలేదు. అతనికి పట్టరాని కోపం వచ్చింది. ఇదంతా అంగరాజు పన్నిన కుట్ర అనుకున్నాడు. అతడు అంగరాజుని అతని దేశాన్ని భస్మం చేసి వేయాలని తలచి చంపాపురం దిశగా ప్రయాణమయ్యాడు. దారిలో నడిచి నడిచి అలసిపోయి ఆకలి వేస్తుండగా ఒక గొల్లవారి గూడానికి చేరుకున్నాడు. ఆ గొల్లలు అతనికి రాచమర్యాదలు చేశారు.
ఒక రాత్రి విభాండకుడు అక్కడ విశ్రమించాడు. గొల్లలు తనకు ఎక్కడలేని ఆదర సత్కారాలు చేయటం చూచి విభాండకుడు, ఏం నాయనా, మీరెవరి సేవకులు అని అడిగాడు. వారు, ఇదంతా మీ కుమారుని సంపదయే మహాత్మా, ఇదంతా మీ కుమారుని సంపదయే మహాత్మా అని బదులిచ్చారు. వెళ్ళిన చోటల్లా ఇలాంటి సత్కారాలే జరుగుతూ ఇంతటి మధుర వాక్యాలు వినపడటంతో అతని ఉగ్రకోపం కాస్త శాంతించింది. ప్రసన్న చిత్తంతో అంగరాజు వద్దకు వెళ్ళాడు. ఆ రాజోత్తముడు అంగరాజు అతనిని యథావిధిగా పూజించాడు. స్వర్గంలో ఇంద్రుడిలా తన కొడుకు ఉండటం చూశాడు. అతనితో కూడా ఉన్న మెరుపు తీగ వంటి తన కోడలు శాంతను కూడా చూశాడు. కొడుకు అనేక గ్రామాలు గొల్లపల్లెలు లభించటం చూసి, శాంతను చూసి అతని కోపమంతా దిగిపోయింది. రాజుకు ఇష్టమైన పనిని చేశాడు. తన కొడుకుతో, నీకు పుత్రుడు కలగగానే రాజభోగాలన్నీ విడిచి అడవికి తిరిగిరా అని చెప్పాడు. ఋష్యశృంగుడు కూడా తండ్రి ఆజ్ఞ పాటించి తిరిగి తండ్రి వద్దకే చేరాడు. పతివ్రతైన శాంత కూడా అతనికి అనుకూలవతి అయి అడవులలోనే ఉంటూ అతనిని సేవించింది. అరుంధతి వశిష్ఠుని, లోపాముద్ర అగస్త్యుని, దమయంతి నలుని సేవించినట్లుగా శాంతాదేవి కూడా అత్యంత ప్రేమపూర్వకంగా అరణ్యవాసి అయిన తన భర్తను సేవించింది. ఈ పవిత్రాశ్రమము ఆ ఋష్యశృంగురిదే. దానివలన ఈ సరోవరం మరింత అందంగా ఉంది. దీనిలో స్నానం పూర్తి చేసి శుద్ధుడివిక తరువాత తీర్థయాత్రలు, ఇతర తీర్థయాత్రలు చేద్దాం అని లోమశ మహర్షి ధర్మరాజుతో చెప్పాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.